జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో 18 నుంచి 36 వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు ఉంటాయి. ఉత్తరాషాఢ అబ్బాయిలకు అనుకూలమైన అమ్మాయిల నక్షత్రాలను పరిశీలించుదాం. అశ్విని 26 పాయింట్స్, భరణి 28 పాయింట్స్, మృగశిర 1, 2 పాదాలు 22 పాయింట్స్, ఆరుద్ర 23 పాయింట్స్, ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు 26 పాయింట్స్, హస్త 24 పాయింట్స్, చిత్త 3, 4 పాదాలు 25 పాయింట్స్, అనురాధ 25 పాయింట్స్, జ్యేష్ఠ 20 పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం 23 పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం నుండి 4వ పాదం వరకు 24 పాయింట్స్, ఉత్తరాషాఢ మొదటి పాదం 18 పాయింట్స్, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలకు 28 పాయింట్స్. అబ్బాయి పాదం విడిచి మిగిలిన 2 పాదాలు స్వీకరించవచ్చు. చరణభేదం పనికి వస్తుంది. శ్రవణం 1.5 పాదానికి 25 పాయింట్స్, శ్రవణం 1.5 నుండి 4 పాదాల వరకు 24 పాయింట్స్, ధనిష్ట 1, 2 పాదాలకు 25 పాయింట్స్, ధనిష్ట 3, 4 పాదాలకు 18 పాయింట్స్, శతభిషం 18 పాయింట్స్, పూర్వభద్ర 1, 2, 3 పాదాలకు 24 పాయింట్స్, పూర్వభద్ర 4వ పాదానికి 28 పాయింట్స్, ఉత్తరాభద్ర 29 పాయింట్స్. ఇవి అనుకూలమైన నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలు లేవు. ఉత్తరాషాఢకు వైరి నక్షత్రం పునర్వసు. పునర్వసులో ఎక్కువ పాయింట్స్ కనిపించినప్పటికీ కూడా దీనిని స్వీకరించరాదు. వైరి నక్షత్రం కాబట్టి వర్జించటం మంచిది. సర్వే జన సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.